Hi everyone, welcome to Roja intlo muchatlu. చూస్తున్నారు కదండి తమిళను. ఈరోజు మా ఇంట్లో పోలాల అమావాస్య పూజ చేసుకున్నామండి మేమందరూను. ఈ పోలాల అమావాస్య పూజ ప్రతి సంవత్సరం శ్రావణ మాసం ఆఖరిలో అమావాస్య రోజున ఈ పూజ చేసుకుంటారండి. ముఖ్యంగా ఈ పూజ పిల్లలు బాగుండాలని, పిల్లలకి ఏ అనారోగ్యాలు రాకూడదని, ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని పోలేరమ్మకి చేసుకుంటారు. పోలాల అమావాస్య అంటే పోలేరమ్మని పూజించడం అన్నమాట. అయితే ఇది ప్రతి సంవత్సరం కూడా మేము చేసుకుంటామండి. మగపిల్లలు చిన్నపిల్లలు ఉంటే కనుక వాళ్ళకి బూరెలు వండి అమ్మవారికి నైవేద్యం పెడతాము. అదే ఆడపిల్లలు చిన్నపిల్లలు అయితే వాళ్ళకి గారెలు వండి నైవేద్యం పెడతాము అమ్మవారికి. అయితే ఇదేమోను అంటే 5 సంవత్సరాల వరకు చేస్తాం అన్నమాట. పిల్లలు పెరిగి 5 సంవత్సరాలు అయ్యే వరకు చేసుకుంటాము. ఇంకా మొదటగా అమ్మవారిని ఆవాహన చేసుకున్నాము, అష్టోత్తర శతనామం చదువుకున్నాము, అన్ని పూలతోటి అది అలంకరించి పూజ చేసుకున్న తర్వాత దీనికి ఏంటంటే కంద మొక్కలు తెచ్చుకోవాలండి. కంద మొక్క తెచ్చుకుని ఒక తల్లి పిల్లలాగా అనమాట, రెండు ఉంటాయి కదా, అవి తెచ్చుకుని పూజలో పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ కంద మొక్కకు పూజ చేసుకోవాలి. పసుపు కొమ్ములు ఎంతమంది ఉన్నామో అంతమందికి ఒక్కొక్క పసుపు కొమ్ము పసుపు దారానికి కట్టుకుని అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటామండి. ఈ కంద మొక్క ఎందుకు తెచ్చుకుని పూజ చేసుకోవాలంటే, కంద మొక్క పూజించడం వల్ల వంశాభివృద్ధి బాగా కలుగుతుందండి. మన వంశం వృద్ధి చెందుతుందనమాట. కంద మొక్కలు అయితే కందలోంచి ఎలాగా ఇంకా చిన్న చిన్న మొక్కలు చాలా వస్తూ ఉంటాయి కదా ఎక్కువగాను, అలాగే మన వంశం కూడా వృద్ధి చెందుతుందనమాట. సో అందుకని చెప్పేసి అందరూ కూడా ఈ కంద మొక్కను తెచ్చుకొని పూజించుకుంటామండి. ఒకవేళ కంద మొక్క దొరకకపోతే కనుక కంద గడ్డ ఉంటుంది కదా, కంద గడ్డకి చిన్న పిలకలా వస్తే కనుక అది తెచ్చుకునైనా సరే కంపల్సరీగా పూజ చేసుకుంటామండి. పూజ అయితే అసలు మానము, మేము ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటాము. ఇది ఎక్కువ బ్రాహ్మణుల ఇంట్లో మాత్రమే చేస్తారండి. ఈ బ్రాహ్మణులు కూడా కొంతమంది మాత్రమే ఆనవాయితీగా ఉంటుంది, వాళ్ళు మాత్రమే చేసుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే చేసుకోరన్నమాట. మేమైతే చేసుకుంటూ ఉంటాము. అమ్మవారికి చక్కగా పాలతోటి అమ్మవారి అరుగుని అలికి అమ్మవారికి చదువుకుంటాం అన్నమాట. అమ్మ నీ అరుగు పాలతోటి మేము అలుకుతున్నాము, మా ఇల్లు పిల్ల పాపలతో కలకలలాడేటట్టు ఆశీర్వదించి తల్లి అని చెప్పేసి చదువుకుంటామండి. అలా అనుకుంటాము. అలా అనుకుని అమ్మవారికి పూజ చేసుకుంటామండి. పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారి కథ ఉంటుంది. ఆ కథ చదువుకుని ఆ అక్షింతలు అవి మేము తల మీద వేసుకుంటాం, పిల్లలకి కూడా వేస్తాం అన్నమాట.
ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఒక ఆనవాయితీ అండి. అమ్మవారి మీద ఒక నమ్మకం అన్నమాట. ఆ తల్లి చల్లగా చూస్తుందని పోలేరమ్మ తల్లి. నైవేద్యాలు కూడాను ఈ గారెలు బూర్లు కాకుండా పప్పులో ఉండ్రాళ్ళని, పాలల్లో ఉండ్రాళ్ళని, పులగము, మళ్ళీనేమో పప్పు, అన్నీ ముక్కలు కలిపిన ఒక పులుసు లాంటిది పెడతామండి అమ్మవారికి నైవేద్యంగాను. ఇవన్నీ కూడా అమ్మవారికి పెట్టుకుంటాం మేము. పెట్టుకుని అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటామండి. చాలా బాగా జరిగింది మాకైతే పూజ అంతాను. అయితే కంద మొక్క ఎప్పుడు మాకు ఒకసారి నేను దుంప తీసుకొచ్చి వేశాను. వేస్తే అది ప్రతి సంవత్సరం కూడా వచ్చేది మొక్కల్లాగా. ఈ సంవత్సరం రాలేదు, బయట నుంచి కొని తీసుకొచ్చానమాట కంద మొక్క. ఈసారి మళ్ళీ వేసుకోవాలి. వేసుకుంటే అది ప్రతి సంవత్సరం కూడా బాగా వస్తూ ఉంటుంది. పూజ చేసుకుని మళ్ళీ అక్కడ పెట్టేస్తాం అనమాట. బయట అయితే కంద మొక్క చాలా కాస్ట్ ఉన్నాయండి. ఇంక తప్పదు కదా ఇలాంటప్పుడు, ఇవి వినాయక చవితి అప్పుడు వీళ్ళు చిన్న చిన్న గడ్డి వాటికి కూడా ఎక్కువ ఎక్కువ రేట్లు వేస్తుంటారు కదా మన వాళ్ళు. సో అలాగే కందమొక్క కూడా రేటు వేశారు. ఇంక తప్పదు కదా మనం తెచ్చుకోవడం అని తెచ్చుకున్నాము. చేసుకోవడం, పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి. సో ఇదండి ఈరోజు మా ఇంట్లోనూ జరిగిన పూజ మీకు అందరికీ చూపిస్తున్నాను. ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్తూ ఉంటుంది. లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా షేర్ చేయండి. మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటామండి అమ్మవారికి. చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లల్ని కూడా కూర్చోబెట్టుకుని వాళ్ళ చేత కూడా చేయిస్తాం అన్నమాట. ఇది కడుపు చలవ గురించి అండి, పిల్లల గురించి చేసుకునేది. సో అసలు ఎలా ఉన్నా సరే ఇది మానము. కొంతమంది అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే పొట్టిక్కలని అవి కూడా చేసి నైవేద్యం పెడుతూ ఉంటారు. మేమైతే ఇవే పెట్టుకుంటామండి. ఇంకా చూడండి, అమ్మవారిని దర్శనం చేసుకోండి. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానండి మరోసారి. జై పోలేరమ్మ తల్లి, చల్లగా కాపాడు అందరినీ. నేను లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye everyone.